నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, ఏమేం మంచి చేశానో ఒకసారి చూడండి అని ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు పిలిపించినప్పుడు డెఫినెట్లీ ఒక ఫెయిర్ పాలిటిక్స్, ప్రజలను మోసం చెయ్యని రాజకీయాలను ఆహ్వానించే మనలాంటి వాళ్ళమైతే జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్, నచ్చితే ఓటు వేస్తారు లేకుంటే లేదు, కానీ మోసం చెయ్యకూడదు అనే కాన్సెప్ట్ మాత్రం రాజకీయాల్లో డెఫినెట్లీ కరెక్టే, దాన్ని మనం స్వాగతించాల్సిందే అని చెప్పి మనం అప్పుడు అప్రిసియేట్ చేసాం. ఓటమో గెలుపో తెలియదు, బట్ జగన్ మాత్రం కరెక్టే అని, ఫెయిర్ పాలిటిక్స్ అని. సరే, రీజన్ ఏమైతే ఏముంది, కానీ ఫలితం మనకు వ్యతిరేకంగా వచ్చింది. అండ్ అధికారం పోయిన తర్వాత నాయకులు జంపు జలాలు కామన్ కాబట్టి, అండ్ ఇక్కడ కూడా రాజకీయ నాయకులు ఏం చేస్తారు, అధ్యక్షులు ఎవరైతే జంపు జలానీలు ఉన్నారో వాళ్ళని పిలవడం, మాట్లాడడం, బుజ్జగించడం, వెళ్ళకండి అది ఇది అని చెప్పడం, రకరకాల ప్రయత్నాలు చేయడం, బాబా బాబా ఆగండి అని ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినా లాస్ట్కి వాళ్ళు పోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్న వాళ్ళు మళ్ళీ పోవడం అయితే గ్యారంటీ. సో ఇప్పుడు వైసీపీ నుంచి కూడా పోయే వాళ్ళ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా మళ్ళీ కరెక్టే. ఎందుకంటే ఆయన ఇప్పుడు చెబుతున్నది ఒకటే, నిన్న పార్టీ నాయకులతో కలిసిన, మొన్న కలిసిన, రీసెంట్గా పార్టీ నాయకులు ఆయన దగ్గర కలిసి ఎవరెవరు వెళ్తారు, వాళ్ళు వెళ్ళొచ్చు వీళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పి ఈ వివరాలు చెబుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నది ఒకటే, ఎవరు వెళ్ళాలనుకుంటే వాళ్ళు వెళ్ళొచ్చు, మనమేమి బుజ్జగించి బలవంత పెట్టి వాళ్ళను ఉండమని చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో విలువలు ఉండాలి, విశ్వాసం ఉండాలి. రాజకీయం అంటే ఒడిదుడుకులు ఇవన్నీ కామన్, వాటిని తట్టుకొని నిలబడగలగాలి. ఎక్కడ అధికారం ఉంటే గాలి అక్కడికి వెళ్ళి తిరిగే వాళ్ళతో ఏం ప్రయోజనం లేదు, అవసరం లేదు కూడా. నేను ఎవరిని కూడా ఉండండి ఉండండి అని చెప్పి బ్రతిమాలుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బ్రతిమాలిన వాళ్ళు ఉండే పరిస్థితి ఉండదు. పోవాలనుకున్న వాళ్ళు మనం ఏం అడగక్కర్లేదు. అని ఎవరైతే పోవాలనుకుంటున్నారో వాళ్ళకి చెప్పను కూడా ఏం చెప్పక్కర్లేదు, మీరు వెళ్తే వెళ్ళండి, మీకు అక్కడే రాజకీయ భవిష్యత్తు బాగుంటే వెళ్ళండి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ప్రజలు వైసీపీకి 40% ఇటువంటి పరిస్థితుల్లో కూడా అండగా నిలిచారు. ఆ శాతం పెరిగేదే కానీ తగ్గదు. మళ్ళీ వైసీపీ అధికారంలోకి గ్యారంటీ వస్తుంది. ఈ నిలకడలేని వాళ్ళకు ఎప్పుడూ రాజకీయ భవిష్యత్తు ఉండదు. నేను చెప్పదలుచుకున్నదైతే ఇది, ఊపిరి ఉన్నంత వరకు వైసీపీ పార్టీ, వైసీపీ ఎదుగుదల కోసం ఖచ్చితంగా పనిచేస్తాం. అహర్నిశలు వైసీపీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం కోసం పనిచేస్తాం. ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేస్తాడో కొంచెం టైం చూసిన తర్వాత ప్రజల పక్షాన డెఫినెట్లీ ఫైట్ చేస్తాం.
పార్టీ ఎక్కడ స్టార్ట్ అయిందో నాకు తెలుసు, ఎంత కష్టపడి దీన్ని ఇంతవరకు నిర్మించుకున్నామో తెలుసు. మళ్ళీ నాకు ఆ స్టేజ్ నుంచి మొదలు పెట్టడం కూడా నాకేమీ ఇబ్బంది లేదు, కష్టం కూడా కాదు. చెడు చేసి ఓడిపోలేదు, మంచి చేసి ఓడిపోయాం. వాళ్ళను ప్రజల్ని ఇంకే వాళ్ళు అడ్డదిడ్డమని చెప్పి మోసం చేయలేక ఓడిపోయాం. మన కొన్ని మాయా పంచికలు తెలియక ఓడిపోయాం. అంతే, మంచి చేసాం, గర్వంగా చెప్పుకోగలుగుతాం. లేదు, ఇవన్నీ కాకుండా వాళ్ళకేదో రాజకీయ భవిష్యత్తు ఉంది, మరేదో అవసరాలు ఉన్నాయంటే వెళ్ళనీయండి, ఎవరు ఆపాల్సిన పని లేదు. నిజమే కదా. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కరెక్టే. ఒక రాజకీయ నాయకుడికి పట్టు విడుపులు ఉండాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, బుజ్జగించాలి. బుజ్జగించాలనుకున్న వాళ్ళకి ఏమైనా కారణం ఏంటో కనిపించాలి కదా. ఏం కారణంతో బుజ్జగించాలి వెళ్ళే వాళ్ళను? అటువైపు అధికార పార్టీలో ఉంటే బాగా అభివృద్ధి చేయొచ్చు నా నియోజకవర్గాన్ని, లేకుంటే లేక నా మున్సిపాలిటీని, నా కార్పొరేషన్ని, రకరకాలు అనుకుంటున్నప్పుడు వాళ్ళు అట్లా వెళ్తే ఏం చేయాలి? రీజన్ అధికార పార్టీ అడిగి పోయేవాళ్ళు. సో ఈ విషయంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టే, తప్పో కరెక్టో వేరే అందరి దృష్టిలో అందరినీ సాటిస్ఫై చేయలేరు. సో ఆయన దృష్టిలో అది కరెక్ట్, ఫెయిర్ పాలిటిక్స్ దృష్టిలో అది కరెక్ట్. వేరే వాళ్ళకు ఒకరికి ఒక కోణంలో కనిపించవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నటువంటి ఒక ఫెయిర్ పొలిటికల్ వ్యూలో ఖచ్చితంగా కరెక్టే కదా.